వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో నాటి ప్రభుత్వ పెద్దల తరఫున అన్నీ తానై వ్యవహరించిన రాజ్ కెసిరెడ్డిని అరెస్టు చేసిన సిట్ అధికారులు ఆయన్ను విచారిస్తున్నారు. వైసీపీ ప్రభుత్వంలో IT సలహాదారుగా ఉన్న తనకు మద్యం కుంభకోణంతో సంబంధం లేదని రాజ్ కెసిరెడ్డి బుకాయించినా అధికారులు ఆధారాలు ఆయన ముందుంచి ప్రశ్నిస్తున్నారు. కుంభకోణంలో ఎవరెవరి పాత్ర ఏంటనే విషయంపై సమాచారం రాబడుతున్నట్లు తెలుస్తోంది. మనీ లాండరింగ్, ప్రభుత్వ ఖజానాకు నష్టం కలిగించడం సహా వివిధ అంశాల్లో కెసిరెడ్డిపై కేసు నమోదు చేసి ఈ సాయంత్రం కోర్టులో హాజరుపరచనున్నట్లు సమాచారం. సోమవారం సాయంత్రం హైదరాబాద్లో రాజ్ కెసిరెడ్డిని అరెస్టు చేసిన సిట్ అధికారులు రాత్రి పదకొండు గంటల సమయంలో విజయవాడ తరలించారు. విజయవాడలోని సిట్ కార్యాలయంలో రాత్రి పదకొండు గంటల నుంచి ఈ ఉదయం నాలుగు గంటల వరకు రాజ్ కెసిరెడ్డిని అధికారులు ప్రశ్నించారు. మద్యం కుంభకోణంలో తమ వద్ద ఉన్న సమాచారం ఆధారంగా వివిధ అంశాలపై ఆయన్ను విచారించారు. ఉదయం పది గంటల తర్వాత మరోసారి సిట్ అధికారులు రాజ్ కెసిరెడ్డిని ప్రశ్నిస్తున్నారు. ఈ రోజు సాయంత్రం వరకు ఆయన్ను ప్రశ్నించనున్నట్లు తెలుస్తోంది. వైసీపీ హయాంలో మద్యం పాలసీ, అమ్మకాలు, లావాదేవీలపై కెసిరెడ్డి నుంచి సిట్ అధికారులు సమాచారాన్ని రాబట్టనున్నట్లు తెలుస్తోంది. మద్యం కుంభకోణంలో సిట్ వద్ద ఉన్న ప్రాథమిక సమాచారం, వివిధ అంశాలపై కెసిరెడ్డి నుంచి సమాచారం రాబడుతున్నారు. వైసీపీ హయాంలో మద్యం కేసులో రాజ్ కెసిరెడ్డి కీలకంగా వ్యవహరించారు. మద్యం షాపులకు లిక్కర్ సరఫరా, లంచాల నెట్వర్క్లో రాజ్ కెసిరెడ్డి కీలకంగా ఉన్నట్లు సిట్ ఆధారాలు సేకరించింది. వైసీపీ హయాంలో వేల కోట్ల రూపాయల మద్యం కుంభకోణానికి పాల్పడ్డారనేది ప్రధానంగా రాజ్ కెసిరెడ్డిపై ఉన్న ఆరోపణ. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్తో కలిసి పనిచేసిన రాజ్ కెసిరెడ్డి వైసీపీ అధికారంలోకి రాగానే ప్రభుత్వానికి IT సలహాదారుగా నియమితులయ్యారు. పేరుకు IT సలహాదారుగా ఉన్న తెరవెనుక మద్యం కుంభకోణంలో కీలక పాత్ర పోషించారని సమాచారం. అప్పట్లో ప్రభుత్వమే నిర్వహించిన మద్యం షాపులకు జే బ్రాండ్ల సరఫరాలో కెసిరెడ్డి కీలకంగా పనిచేశారు. కమిషన్లు చెల్లించని కంపెనీల నుంచి ప్రతి నెలా కోట్ల రూపాయలు వసూలు చేశారనే అభియోగాలున్నాయి. దాదాపు మూడు వేల కోట్ల రూపాయల వరకు తాడేపల్లి ప్యాలెస్కు రాజ్ కెసిరెడ్డి చేర్చినట్లు సిట్ ఆధారాలు సేకరించింది. లంచాల నెట్వర్క్ను రూపొందించడంతో పాటు వైసీపీ ప్రభుత్వంలో పేరున్నట్లు వంటి ఓ నాయకుడితో కలిసి హైదరాబాద్ జూబ్లీహిల్స్లో ప్రత్యేకంగా కార్యాలయం ఏర్పాటు చేసుకుని దందా నిర్వహించినట్లు సిట్ ఆధారాలు సేకరించింది. ఏ మద్యం కంపెనీ నుంచి ఎంత కొనుగోళ్లు చేయాలో, ఏ రోజు ఏ బ్రాండ్లకు ఎంత మేర విక్రయించాలో రాజ్ కెసిరెడ్డే నిర్ణయించేవారని సిట్ సమాచారం సేకరించింది.
మద్యం వ్యవహారంలో రాజ్ కెసిరెడ్డి ఏడంచెల వ్యవస్థ ఏర్పాటు చేసుకుని మరీ కోట్ల రూపాయలను తాడేపల్లిలోని ప్యాలెస్కు చేర్చినట్లు కూడా సిట్ అధికారులు గుర్తించారు. ఆర్డర్లు పొందిన మద్యం కంపెనీల నుంచి లంచాలు ఒకరిద్దరు నమ్మకస్తుల ద్వారా రాజ్ కెసిరెడ్డికి చేరేవని సిట్ ఆధారాలు సేకరించింది. విచారణలో ఇవన్నీ వెలుగులోకి వస్తాయనే ఉద్దేశంతోనే రాజ్ కెసిరెడ్డి విచారణకు రాకుండా తప్పించుకుంటున్నట్లు సిట్ అధికారులు చెబుతున్నారు. ఈ క్రమంలోనే న్యాయస్థానాల నుంచి కూడా రక్షణ పొందేందుకు ప్రయత్నించారని సిట్ భావిస్తోంది. ఈ కేసులో హైకోర్టులో ఎలాంటి ఉపశమనం దక్కకపోవడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఆ తర్వాతే ఆయన రెండు ఆడియో సందేశాలను విడుదల చేశారు. తన తండ్రి ఉపేంద్ర రెడ్డిని సిట్ అధికారులు విచారణకు పిలిచి ప్రశ్నిస్తుండటంతో ఆయన రెండు ఆడియో సందేశాలను విడుదల చేశారు. సిట్ విచారణకు హాజరవుతానని నిన్న సందేశం పంపారు. సిట్ అధికారులు మాత్రం ఆయన కదలికలపై ఎప్పటికప్పుడు నిఘా పెట్టారు. గోవాలో ఉన్నట్లు గుర్తించారు. రెండు రోజుల క్రితం సిట్ బృందాలు అక్కడికి వెళ్లాయి. దీన్ని పసిగట్టిన రాజ్ కొత్త ఎత్తుగడ వేశారు. మంగళవారం సిట్ విచారణకు హాజరవుతానంటూ సోమవారం మధ్యాహ్నం ఆడియో విడుదల చేశారు. తన తండ్రి ఉపేంద్ర రెడ్డి ద్వారా సిట్ అధికారులకు సమాచారం అందించారు. ఇలా చేస్తే తన ఆచూకీ కోసం వెతుకుతున్న బృందాలన్నీ వెనక్కి వెళ్లిపోతాయని, మారుపేరుతో విదేశాలకు పారిపోవాలని స్కెచ్ వేశారు. దీన్ని పసిగట్టిన సిట్ అధికారులు పక్కా ప్రణాళికతో రాజ్ కెసిరెడ్డిని పట్టుకున్నారు. మద్యం కుంభకోణంలో రాజ్ కెసిరెడ్డి పాత్రకు సంబంధించి విజయసాయిరెడ్డి కూడా ఇప్పటికే కొంత సమాచారం సిట్కు అందజేసినట్లు కూడా తెలుస్తోంది. వైసీపీ హయాంలో ఒక్కో మద్యం కేసుకు నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు లంచాలు తీసుకున్నారని, అలా చెల్లించిన కంపెనీలకే ఆర్డర్లు కట్టబెట్టారని సిట్ సమాచారం సేకరించింది. ఈ అంశాలన్నింటిపై ఇప్పుడు రాజ్ కెసిరెడ్డి నుంచి మరింత సమాచారం రాబట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రధానంగా మనీ లాండరింగ్ అంశాలతో పాటు మద్యం డిస్టరీలతో కుమ్మక్కై ప్రభుత్వ ఖజానాకు భారీ స్థాయిలో నష్టం కలిగించారన్న అంశంపైన సిట్ అధికారులు ప్రశ్నించి కేసు నమోదు చేయనున్నారు.
మద్యం పాలసీని అధికారిక కార్యాలయాల్లో కాకుండా ఇళ్లలో నిర్వహించడం, ఇందులో రాజ్ కెసిరెడ్డి కీలకంగా వ్యవహరించారని సిట్ భావిస్తోంది. నాణ్యత లేని మద్యం సరఫరా చేయడం, కర్ణాటక, ఒడిశా నుంచి కూడా మద్యం ఇక్కడకు తెచ్చి విక్రయించినట్లుగా అభియోగాలున్నాయి. రాజ్ కెసిరెడ్డి పాత్రపై మరింత లోతైన సమాచారం సేకరించబోతున్నారు. మద్యం కుంభకోణంలో వచ్చిన సొమ్ము ద్వారానే స్పై సినిమాకు పెట్టుబడులు పెట్టడంపైన సిట్ అధికారులు ఆరా తీస్తున్నారు. రాజ్ కెసిరెడ్డిని మరిన్ని అంశాలపై కూలంకుషంగా ప్రశ్నించనున్నారు. ఇప్పటికే సిట్ అధికారుల వద్ద ఉన్న సమాచారాన్ని రాజ్ కెసిరెడ్డి ముందు ఉంచి వాటికి సంబంధించి కూడా ప్రశ్నలు అడుగుతున్నట్లు తెలుస్తోంది. గత రాత్రి మొదట ప్రశ్నించినప్పుడు IT సలహాదారుగా ఉన్న తనకు మద్యం కేసులో ఎలాంటి సంబంధం లేదని రాజ్ కెసిరెడ్డి బుకాయించినప్పటికీ అధికారులు తమ వద్ద ఉన్న ఆధారాలను ముందుంచి ప్రశ్నించినట్లు తెలుస్తోంది. ఈ కేసులో ఎవరెవరి పాత్ర ఏమిటనే దానిపై అధికారులు ప్రశ్నిస్తుండటంతో వైసీపీ హయాంలో కీలకంగా వ్యవహరించిన నేతలు, అధికారులు ఆందోళన చెందుతున్నారు. రాజ్ కెసిరెడ్డి నుంచి పూర్తి సమాచారం రాబట్టిన తర్వాత ఆయన్ను ఈ సాయంత్రం వైద్య పరీక్షలకు తరలించనున్నట్లు సమాచారం. విజయవాడ ప్రభుత్వాసుపత్రిలో వైద్య పరీక్షల అనంతరం రాజ్ కెసిరెడ్డిని కోర్టులో ప్రవేశపెట్టనున్నారు.